రామాయణంలో రాముడికి మర్యాద పురుషుడిగా, సకల గుణాభిరాముడిగా ఎంతటి గొప్ప వ్యక్తిత్వం ఉందో అంతటి పరాక్రమం, వ్యక్తిత్వ బలము కలిగిన పాత్ర రావణాసురుడిది కూడా. రావణాసురుడు గొప్ప రాజు మాత్రమే కాకుండా మంచి శివభక్తుడు, మాతృవాక్ పరిపాలకుడు, పరాక్రమవంతుడు, కారణజన్ముడు కూడా. ఎంతో గొప్ప వ్యక్తిత్వం కలిగిన రావణాసురుడిలో ఉన్న ఒకటి రెండు లోపాలు చివరికి అతన్ని దుష్టుడిగా, రాక్షసుడిగా మిగిల్చాయి. చెప్పుడు మాటలు వినడం అతని వ్యక్తిత్వంలో మొదటి లోపమైతే, స్త్రీలోలత్వం అతని రెండవ లోపం. ఈ రెండు లోపాలే అతనికి శాపాలుగా మారాయి. ఇక లక్ష్మణుడికి రావణుడు చెప్పిన నాలుగు మంచి విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తన మాయాశక్తితో సీతాదేవిని అపహరించిన రావణుడు లంకారాజ్యంలోని అశోకవనంలో సీతాదేవిని ఉంచి కాపలాగా కొంతమంది రాక్షసులను పెడతాడు. అపహరణకు గురైన సీతను వెతుకుతూ రాముడు ఎన్నో కష్టాల కోర్చి చివరికి తన వానర సైన్యంతో సముద్రంపై వారధి కట్టి లంకారాజ్యాన్ని చేరుకున్న తర్వాత రామరావణుల మధ్య జరిగిన పోరాటంలో చివరికి రామ బాణానికి నేలకూలిన రావణుడు మరణిస్తూ ఉండగా శ్రీరాముడు లక్ష్మణుణ్ణి పిలిచి ఎంతో గొప్ప పండితుడైన రావణుడి దగ్గరికి వెళ్ళి నాలుగు మంచి విషయాలు నేర్చుకోమని చెప్పి రావణుడి వద్దకు పంపిస్తాడు. లక్ష్మణుణ్ణి చూసిన రావణుడు తనకి దగ్గరగా రమ్మని పిలిచి మన తోడబుట్టిన వారితోనూ, కాపలా వాడితోనూ, రథసారథితోనూ, వంటవాడితోనూ మనం ఎప్పుడూ స్నేహంగానే ఉండాలని, నీతో ఉంటూ నీ ముందు నిన్ను పొగిడి నీ వెనక నిన్ను విమర్శించే వారితో వీలైనంత దూరంగా ఉండాలని, ఎప్పుడూ నేనే గెలుస్తాననే అహంకారంతో మన ఎదురుగా ఉన్న శత్రువుని తక్కువ అంచనా వేయకూడదని రావణుడు లక్ష్మణుడితో అన్నాడు. తను హనుమంతుడిని, శ్రీరాముణ్ణి తక్కువ అంచనా వేయడం వల్లనే తనకు ఈ గతి పట్టిందని లక్ష్మణుడికి చెప్పిన రావణుడు శ్రీరాముడు వంటి ఉత్తముడి భార్యను మాయాశక్తితో అపహరించి ఎంతో దిగజారిపోయిన రావణుడు ఎన్ని జన్మలెత్తినా ఆ పాపం నుండి విముక్తి పొందలేడు కాబట్టి తాను తన జీవితకాలంలో ఎంతో కష్టపడి సంపాదించుకున్న శక్తులన్నీ వృధా అయిపోయి తాను ఓడిపోయానని లక్ష్మణుడితో చెప్పి బాధపడుతూ రావణుడు మరణించాడు. వాల్మీకి రామాయణంలో ఎక్కడా ఈ కథ గురించి ప్రస్తావించలేదు. మరి ఈ కథ నిజమో కాదో కమెంట్ చేసి చెప్పండి. ఇక రావణాసురుడి పాత్ర ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనలో ఎన్ని గొప్ప సుగుణాలున్నప్పటికీ వ్యక్తిత్వంలో ఉండే చిన్న చిన్న లోపాలను మనం సరిచేసుకోలేకపోతే అవి పూర్తి వ్యక్తిత్వాన్ని నాశనం చేస్తాయి. గొప్ప రాజుగా, మంచి తండ్రిగా, చెల్లికి జరిగిన అవమానాన్ని సహించలేని అన్నగా, పరిపాలనా దక్షుడిగా, గొప్ప భక్తుడిగా ఇలా ఎన్నో మంచి లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ చివరికి యుగ యుగాలుగా అతడు చెడ్డవాడిలాగే మిగిలిపోయాడు. జై శ్రీరామ్.